హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ రోజు నేను చూపించే అంటే డ్రింక్స్ ఏంటి అని అంటే, మనం ఇప్పుడు సమ్మర్లో ఉన్నాము, అంటే ఎండలు బాగా వచ్చేసాయి, ఫుల్గా హాట్ హాట్గా ఉంటుంది. బయటికి వెళ్తే 10 దాటిన తర్వాత బయటికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉందండి. సో ఈ టైంలో మనం తీసుకోవాల్సిన డ్రింక్స్, సో వితౌట్ షుగర్ అలా తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో అవేంటి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా తెలిసిన వారు ఉన్నట్లయితే, ఎవరికైనా ముందే ఈ డ్రింక్స్ తెలిసినా కూడా మీరు ఎలా చేసుకుంటారో ఆ ప్రాసెస్ గురించి కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇప్పుడైతే నేను డ్రింక్స్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. కమ్ వచ్చేసేయండి, చూసేద్దాం.
ముందు చెప్పిన వీడియోలో నేను షుగర్ అంటే వితౌట్ షుగర్ అని చెప్పాను. వితౌట్ షుగర్ కదండి, అంటే షుగర్కి రిప్లేస్లో నేను ఇక్కడ ఖాదీ మిశ్రీ తీసుకుంటున్నాను. అంటే షుగర్ రాక్స్ ఉంటాయి కదండి, సో అవి తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఏంటి అని అంటే మీకు తెలుసు, మిశ్రీ పెద్ద సైజులో చిన్న చిన్న అంటే ఒక సుమారు మన చిన్న సైజు రాయిలా ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి ఎక్కడైనా ఉన్నాయి, అమెజాన్ అన్నిటిలో దొరుకుతాయి అండ్ మన హోల్సేల్ షాప్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో నేను అవి తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇక్కడ లెమన్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేను షుగర్ని అంటే షుగర్ రాక్స్ని ఫస్ట్ నేను అంటే దంచుకుంటున్నాను పౌడర్ టైప్లో. ఇలానే వేస్తే వాటర్లో కరగడానికి టైం పడుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ దంచుకుంటున్నాను. లైక్ వాటర్లో డైల్యూట్ అయ్యే విధంగా పౌడర్ టైప్లో కానీ చిన్న సైజు ముక్కలుగా కట్ అయ్యేంత వరకు ఇలా దంచుకుంటున్నాను అనమాట. సో నేను గ్రైండర్లో ఎప్పుడు వేయలేదండి, ఇలా ఆన్ స్పాట్గా అట్లా క్రష్ చేసేసి వాటర్లోకి వేసేస్తాను అనమాట.
సో ఇదేంటి అంటే దీని బెనిఫిట్స్ మనకి షుగర్ కంటే కూడా ఇది చాలా మంచిదండి. బాడీలో హీట్ని కూడా తగ్గించేస్తుంది. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అండ్ ఎప్పుడు షుగర్ తోటి ఇలా ఏమైనా డ్రింక్స్ చేయాలి అనుకున్న టైంలో ఇది యూస్ చేస్తే చాలా మంచిదన్నమాట. పిల్లలకి కూడా చాలా మంచిది. వేడి చేసినప్పుడు ఖచ్చితంగా ఈ వాటర్ తాగిస్తూ ఉంటారు. అండ్ మౌత్లో ఏమన్నా పొక్కులు ఇట్లా అవుతూ ఉంటాయి కదా, అల్సర్స్ టైప్లో, అప్పుడు కూడా ఇవి తాగిస్తూ ఉంటారన్నమాట. ఈ వాటరు చాలా మంచిది అని చెప్తారు అందరూ కూడా. అండ్ నేను కూడా చిన్నప్పుడు వేదార్థ వాళ్ళకి ఎప్పుడైనా హీట్గా అయినప్పుడు, అల్సర్స్ అయినప్పుడు ఇది బుగ్గకు పెట్టించేదాన్ని అనమాట. అండ్ ఇక్కడ నేను ఒక 2-3 టేబుల్స్ వరకు, అంటే 2 గ్లాసెస్ డ్రింక్కి నేను డ్రింక్స్కి 3 టేబుల్స్ వరకు తీసుకున్నాను. మీకు మీ ఇష్టం, మీకు కొంచెం ఇంకా స్వీట్గా తాగాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే నేను లెమన్ కూడా స్క్వీజ్ చేసేస్తున్నాను. నా దగ్గర లెమన్ స్క్వీజర్ ఉంది, బట్ అయినా కూడా దాంట్లో కంటే నాకు ఇలా అయితేనే మంచిగా అనిపిస్తుంది. అందులో అంతగా పర్ఫెక్ట్గా రావట్లేదు, నాది ఖరాబ్ అయిపోయిందో మరి లేకపోతే అది ఉండడమే అలానో అర్థం కాలేదు. సో అందుకోసమనే ఎప్పుడైనా కూడా నేను ఇలా చేసేస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు లెమన్ జ్యూస్. నేను ఇక్కడ చేసేది కూడా లెమన్ జ్యూస్ అండి. బట్ కాకపోతే షుగర్కి బదులు, షుగర్కి రిప్లేస్లో మీరు మిశ్రీ యూస్ చేయండి, చాలా హెల్దీ అన్నమాట. పిల్లలకి కూడా చాలా మంచిది. ఎప్పుడు మనము లెమన్ జ్యూస్ ఇచ్చినా కూడా ఇలా ఇస్తే వాళ్ళకి హెల్దీగా ఉంటుంది. అండ్ బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గిస్తూ ఉంటుంది. ఇక్కడ మా పాప ఆడుకుంటూ ఉందన్నమాట నేను అలా చేస్తూ ఉంటే. సో నేను కూడా చూస్తాను చూస్తాను అని పక్క నుండి అన్నీ నేర్చుకుంటుంది. హాలిడేస్ వచ్చాయి కదా, సో అన్నీ నేర్చుకుంటూ ఉంది, అన్నిట్లలో ఇన్వాల్వ్ అవుతుంది. వర్క్స్ చేస్తున్నప్పుడు నేను ఏదైనా చేసేటప్పుడు వచ్చి చూస్తూ ఉందన్నమాట. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం మంచిది, వాళ్ళకి కూడా అన్నీ నేర్చుకుంటారు. సో ఇక్కడ నేను డైరెక్ట్గా స్క్వీజ్ చేసేసానండి లెమన్ని. దాని తర్వాత స్టెయినర్ తోటి నేను వడపోసేసుకుంటాను. చూడండి, అంత పెద్ద రాక్ వేసినట్లయితే ఇంకా కరగడానికి చాలా టైం పడుతుంది. నేను ఇక్కడ కొంచెం చిల్లు ఉన్న వాటర్ తీసుకున్నాను అనమాట. సో ఇలా చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు క్రష్ చేసేసుకొని వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈజీగా మెల్ట్ అయిపోతుంది, అందులో డైల్యూట్ అయిపోతుంది అందులో వాటర్లోకి.
సో ఇక్కడ కంప్లీట్గా డైల్యూట్ అయిపోయిన తర్వాత స్ట్రైనర్ తోటి నేను వడపోసుకుంటున్నాను. ఎందుకంటే ఆ పల్ప్ అనేది ఉంటుంది కదా అండి, లెమన్లో ఉన్న పల్ప్ అందరికీ ఇష్టం ఉండదన్నమాట. లెమన్ ఎక్కువగా తీసుకునే వారైతే డైరెక్ట్గా అలా తాగేస్తారు. బట్ ఇక్కడ kids కానీ ఇంకెవరికైనా ఇచ్చినప్పుడు ఇలా స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసిన తర్వాత ఇస్తే బెటర్ కదా. సో ఇప్పుడు ఇందులో ఈ డ్రింక్స్లో మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. లైక్ షియా సీడ్స్ కానీ సబ్జా సీడ్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా బాడీలో హీట్ని తగ్గిస్తూ ఉంటాయి. ఎండాకాలం కాబట్టి బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అంటే వచ్చిన తర్వాత ఇలా డ్రింక్స్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. అంటే లైక్ ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అందరం తగ్గించేసాము. అండ్ ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ఇలానే ఏమన్నా లెమన్ తోటి జ్యూస్ చేసుకోవడం కానీ, ఇంకా మజ్జిగ తాగడం లైక్ బటర్ మిల్క్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటాం కదా, coconut water, butter milk. And నేను సబ్జా నానబెట్టినప్పుడు కొన్ని మీకు అందులో ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కనిపిస్తాయి చూడండి. అవేంటి అని అంటే నేను షాప్లో తీసుకొచ్చినప్పుడు బై మిస్టేక్లో కొన్ని అందులో పడిపోయాయంట. సో ఇంకా అక్కడ వాళ్ళు ఇమ్మీడియట్గా ఇచ్చేశారు నాకు. అంటే అవి క్లీన్ చేయడానికి అంత టైం లేదు, ఓకే ఫ్లాక్స్ సీడ్సే కదా రాకుండా మనం యూస్ చేసుకుందాము అన్నట్టుగా నేను అలానే నానబెట్టేసాను అనమాట. చాలా యాడ్ అయి ఉన్నాయి. సో ఇంకా షాప్లో నాకు అవి కొన్నే ఉన్నాయి, ఇంకా అంతవరకు ఇచ్చేశారు. ఇక్కడ నేను ఆ సబ్జా అవన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. ఇష్టమున్న వాళ్ళు ఇంకొన్ని క్వాంటిటీ ఎక్కువ వేసుకొని కూడా తాగొచ్చు, నో ప్రాబ్లం. అండ్ సబ్జా కూడా వన్ డేలో అంటే ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి నేను ఇక్కడ రుహబ్జా అండి. ఇది కూడా చాలా మంచిది హెల్త్కి. మేము ఎవ్రీ ఇయర్ ఒక బాటిల్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. చిల్డ్ వాటర్లో ఇలా మిక్స్ చేసుకొని తాగుతాము. సో డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఫలూదాలో కూడా వేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా బయట ఫలూదా తిన్నట్లయితే ఈ ఫ్లేవర్ అనేది డెఫినెట్గా యాడ్ అవుతూ ఉంటుంది. ఇది కూడా బాడీలో హీట్ అవన్నీ తగ్గిస్తుంది. డైరెక్ట్గా కూడా వాటర్లో మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు అనమాట. సిరప్ టైప్లో ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సిరప్ వాటర్లో వేసేసుకొని, సో మీకు చిల్డ్ వాటర్ కావాలంటే చిల్డ్ వాటర్ యూస్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఇది కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను ఎలా అనేది. సో అందరికీ ఇంతకుముందు మా బాబు వాళ్ళు ఫస్ట్ మా బాబు ఇష్టపడకపోతుండే, అంటే ఫ్లేవర్స్ అవి ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది మంచిగా, లైక్ గులాబీ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట ఇందులో ఇంగ్రీడియంట్స్. క్యారెట్స్, గులాబీ అండ్ పైనాపిల్, షుగర్ కంటెంట్ కూడా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఇది యూజ్ చేసినప్పుడు. సో ఈజీ అండ్ మనకి సమ్మర్లో బాగా యూజ్ఫుల్ అయిన డ్రింక్స్ ఇవి. సో చూసారు కదా, ఇప్పుడు నేను సబ్జా గింజలు కూడా యాడ్ చేస్తున్నాను. సీడ్స్ ఆల్రెడీ నేను ముందుగానే సోక్ చేసి పెట్టేసుకున్నానండి. నాకు డైలీ మేము డైలీ ఖచ్చితంగా రోజు నైట్ ఇవి నానబెట్టుకొని మార్నింగ్ డే అంతా కూడా ఇంకా ఏ వాటర్లో తాగినా, నార్మల్ వాటర్ తాగినా కూడా అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కొంచెం వేసేసుకొని తాగుతూ ఉంటామన్నమాట. అండ్ మా పిల్లలకి కూడా చాలా ఇష్టము. వేణు గారు కూడా అంటే బయట మొత్తం పొల్యూషన్లో తిరిగి వస్తాము, ఎండకి తిరిగేసి వస్తాం కదా. సో బయటికి వెళ్ళినప్పుడు బయట నుంచి వచ్చిన తర్వాత ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటే బాడీలో హీట్ని తగ్గించేస్తుంది. ఇప్పుడు ఎస్పెషల్లీ ఎండాకాలం తప్పకుండా ఇవి మెయింటైన్ చేయాలండి మనము. అంటే ఈ డ్రింక్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట సమ్మర్లో. సో డైలీ మజ్జిగ తాగలేము మనము, బటర్ మిల్క్ అనేది, కోకోనట్ తాగలేము. సో వాటికి అవి కూడా వాటితో పాటు ఇవి కూడా తీసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. సో చూసారు కదా, ఇక్కడ నేను టేబుల్ స్పూన్ ఆఫ్ సిరప్ వేసేసుకొని అందులో సబ్జా గింజలు కూడా వేసేసుకొని చిల్లు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. లైక్ మీకు ఇది చూస్తే రెడ్గా కనిపిస్తూ ఉంటుంది. వాటి హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలు కూడా తాగొచ్చు అనమాట, చాలా మంచిది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంతమంది లెమన్ యాడ్ చేసుకుంటారు. ఇంకొకటి ఏంటి అని అంటే వాటర్కి రిప్లేస్లో సోడా కూడా యాడ్ చేసుకుంటున్నారండి. నేను అంటే వేరే చూశాను, నెక్స్ట్ టైం నేను అలా కూడా ట్రై చేసి చూపిస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for.